శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు నవంబర్ ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఇంకా మీరు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపు నవంబర్ ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మీరు చేసేటటువంటి పనులు అనేవి సకాలంలోనే పూర్తి అవుతాయి. కుటుంబ సభ్యులతో కూడా మీకు రేపటి రోజున సహకారం అనేది కూడా పొందుతారు. అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది కూడా అనుకూలంగా మారుతుంది. మీకు ఉండేటటువంటి సమస్యలు ఆర్థిక పరంగా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోవడానికి ఆర్థిక పరంగా వృద్ధి అనేది ఉండబోతూ ఉంది. ఇక మీరు చేస్తున్నటువంటి పనుల ద్వారా కూడా మీకు ఆర్థిక వృద్ధి అనేది చూస్తారు. ఎప్పటి నుంచో మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా మీరు పడుతున్న కష్టాలు తొలగిపోతాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు లాటరీలు, షేర్ మార్కెట్, వ్యాపారం ఇలా పలు విధాలుగా ఆర్థిక లబ్ధి పొందే అవకాశం కనబడుతూ ఉంది. రేపటి రోజున మీ యొక్క దాంపత్య జీవితంలో కూడా మీ మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలు కూడా తొలగిపోతాయి. అలాగే రేపటి రోజున మీరు మీ భాగస్వామితో దురుసుగా ప్రవర్తించకండి. అలా చేయడం వలన మీ మధ్య దూరము పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రేమగా ఉండటానికే ప్రయత్నించండి. ఈ రాశి వాళ్లకు ఇంట్లో పరిస్థితులు అంతా కూడా సంతోషకరంగా మారేటటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఉండేటటువంటి మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లో ఆనందకరమైన వాతావరణము నెలకొంటుంది. కెరియర్ పరంగా ఈ రాశి వాళ్లకు కొత్త కొత్త అవకాశాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. వచ్చిన అవకాశాలు అన్నిటినీ కూడా మీరు వినియోగించుకోవాలి. ఆర్థికంగా కూడా మీకు మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. విదేశాలలో ఉద్యోగం పొందటానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఖచ్చితంగా ఫలిస్తాయి. అలాగే విద్యార్థులకు విద్యకు సంబంధించినటువంటి పనులు కూడా పూర్తి అవుతాయి. వ్యాపారులకు పనులు ఈరోజు సులువుగా పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. ఒత్తిడి కూడా మీకు తగ్గుతుంది. అధిక లాభాలను మీరు పొందుతారు. విందు వినోదాలలో మీరు పాల్గొనే అవకాశము ఉంటుంది. కొత్త మిత్రులు కూడా మీకు పరిచయం అవుతారు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యాపారులకు రేపటి రోజున కలిసి వస్తుంది.
ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబంలో అందరికీ కూడా పరస్పర అవగాహన మరియు నమ్మకం అనేది బాగా పెరుగుతుంది. అలాగే ఈ రాశి వాళ్లకు కుటుంబంలో గౌరవాన్ని కూడా మీరు పొందుతారు. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రేమ జీవితం కూడా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. అలాగే ఇష్టమైన వ్యక్తుల కోసం వారు సంతోషంగా ఉండటం కోసం మీరు కష్టపడతారు. ఈ రాశి వాళ్లకు ఈరోజు ఇంటికి సంబంధించినటువంటి పనులలో మీ భాగస్వామితో కలిసి పనులను చేస్తారు. ఇక ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి మీకు అద్భుత ప్రయోజనాలను కలిగింపజేస్తాయి. కాబట్టి రేపటి రోజున మంచిని ఆలోచించండి. ఏది ఏమైనా కుంభరాశి జాతకులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీరు ఇష్టదైవాన్ని ప్రార్థించండి, శుభాలు చేకూరుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆరాధించండి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.